ఓం శ్రీ Sairam. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహంతో శ్రీ సత్యసాయి అవతారోద్యమ దివ్య చరిత్ర అన్నటువంటి ఈ సద్గ్రంథములో రెండవ భాగానికి చేరుకున్నాం. రచయిత శ్రీ అడప భాస్కరరావు గారు, విజయవాడ. స్వామివారి దివ్య అనుగ్రహంతో మొదటి భాగాన్ని పూర్తి చేసుకున్నాం. రెండవ భాగం. ఓం శ్రీ Sairam. పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ నెలలో దసరా సెలవులలో బళ్ళారి మున్సిపల్ చైర్మన్ శ్రీ రామరాజు గారు సత్యాన్ని, వారి అన్నగారైన శేషమరాజు గారిని మరికొందరిని ఉరవకొండ నుంచి హోస్పేట తీసుకుని యాత్రకై వెళ్ళారు. వారంతా హంపీలోని విరూపాక్ష స్వామి దేవాలయానికి వెళ్ళారు. బాబావారు నేను లోపలికి రానని చెప్పి చెట్టు క్రింద కూర్చుని ఉన్నారు. మిగిలిన వారు గర్భగుడిలోనికి వెళ్ళగా లింగమున్న స్థానములో బాబావారు అందరికీ దర్శనమిచ్చారు. అన్నగారైన శేషమరాజు గారు అనుమానంతో బయటికి వచ్చి చూస్తే అదే సమయములో బాబావారు చెట్టు క్రింద కూర్చుని కనిపించారు. ఒకే సమయములో బాబావారిని శివలింగం ఉన్న ప్రదేశములో, చెట్టు క్రింద రెండు ప్రదేశాలలో చూసి అన్నగారు ఆశ్చర్యపోయారు. పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం శ్రీ బాబావారు ఉరవకొండలో పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం అవతార ప్రకటన దినోత్సవం. శ్రీ బాబావారు ఉరవకొండలో అన్నగారి ఇంటి గడపపై పుస్తకాల సంచి పారవేసి బిగ్గరగా, నేను సాయిబాబాను, మాయ తొలగింది, నా భక్తులు నన్ను పిలుస్తున్నారు, నేను సంకల్పించుకొని వచ్చిన కార్యం ప్రారంభించవలసి ఉన్నది అని చెప్పి వెళ్ళిపోయి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ శ్రీ ఆంజనేయులు గారి ఇంటి తోటలో ఉన్న గుండురాయిపై కూర్చుని భక్తులు చుట్టూ పరివేష్టితులై ఉండగా మానస భజరే గురుచరణం దుస్తర భవసాగర తరణం అన్న భజన తొలి ప్రబోధగా పాడారు. ఆనాటి నుండి అందరూ శ్రీ సత్యసాయిబాబా అని పిలవసాగారు. తర్వాత కాలంలో బాబావారు కూర్చున్న ఆ పవిత్ర స్థానంలో ఒక మందిరాన్ని కూడా కట్టారు. ఆ సందర్భంలో అక్కడికి ఒక ఫోటోగ్రాఫర్ వచ్చి శ్రీ సత్యసాయి బాబా వారి ఫోటోను తీయాలని ప్రయత్నిస్తూ శ్రీ బాబావారి ముందు ఉన్న ఒక రాయిని తొలగించమని ప్రార్థించారు.
అందుకు బాబా సమ్మతించలేదు. ఫోటో తీయగా బాబావారి ముందు ఉన్న ఆ రాయి షిరిడీ సాయి బాబావారి రూపములో కనిపించెను. ఈ విధముగా షిరిడీ సాయి సత్యసాయి ఒక్కరే అన్న ప్రత్యక్ష నిదర్శనం బాబా చూపించారు. అది పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవై సోమవారం. తరువాత బాబావారు తల్లిదండ్రులతో కలిసి పుట్టపర్తికి వచ్చేశారు. పంతొమ్మిది వందల నలభైలోనే శ్రీమతి గాలి శారదాంబ గారు అనగా పెద్దబొట్టమ్మ గారు ప్రప్రథమముగా ఉరవకొండలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారిని గురువారం భజనలో దర్శనం చేసుకుంది. శ్రీమతి గాలి శారదాదేవి షిరిడీ సాయిబాబా వారు అవతారములో ఉండగా ప్రత్యక్షంగా దర్శించుకుని సన్నిహితంగా సేవలు చేసిన ధన్యజీవి. బాబావారు షిరిడీ సాయిబాబా అవతారములో ఆమెను పిలిచినట్లు గోరీ అని పిలిచి షిరిడీ సాయి అవతారములో ఆమెతో మాట్లాడిన విషయాలను గుర్తు చేశారు. షిరిడీ సాయే శ్రీ సత్యసాయి అని ఆమె పరిపూర్ణముగా నమ్మి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సంవత్సరములో ప్రశాంత నిలయానికి వచ్చి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అది విజయదశమి రోజు. ఆమె పుట్టపర్తికి వచ్చి స్వామివారి చెంతనే తమ శేష జీవితాన్ని మొత్తం అనగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ వరకు తొంభై ఎనిమిది సంవత్సరాల పాటు జీవించి పరమపదించారు. శ్రీమతి గాలి శారదాదేవి గారు అనగా పెద్దబొట్టమ్మ గారు శ్రీ సత్యసాయి వ్రతకల్పం అనే గ్రంథాన్ని రచించి ప్రజల్లో భక్తి బీజాలు నాటారు. పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో హోస్పేటలో ఒకరోజు సాయంకాలం శ్రీ బాబావారు తమ స్నేహితుల ఇంటికి వెళ్ళి ఆనందంగా వారితో గడిపి ఆ రాత్రి ఆ స్నేహితుల ఇద్దరి మధ్య నిద్రించారు. మరుసటి రోజు ఉదయం బాబావారి స్నేహితుల తల్లి బాబావారికి స్నానం చేయిద్దామని చూసింది. కానీ బాబావారు కనిపించలేదు. వారు విచారించగా ఆ ముందు రోజు వారికి వంద మైళ్ళ దూరములో ఉన్న పుట్టపర్తి నుంచి బాబావారు ఎక్కడికి వెళ్ళలేదని, పుట్టపర్తిలోనే ఉన్నారని, ప్రస్తుతం కూడా బాబావారు పుట్టపర్తిలోనే ఉన్నారని విని ఒకే సమయంలో రెండు చోట్ల ఉన్నారు అని వాళ్ళు తెలుసుకుని అత్యంత ఆశ్చర్యానికి ఆనందానికి లోనయ్యారు. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో భగవాన్ బాబావారు మొట్టమొదటిసారిగా మద్రాస్ వేయించేసి ఎగ్మోర్ వీరాస్వామి పిల్లై వీధిలో శ్రీమతి లలితాబాయి గారి ఇంటిలో విడిది చేశారు.
పంతొమ్మిది వందల నలభై మూడు ఫిబ్రవరి ఎనిమిది ఒక గురువారం రోజున విద్యార్థి నాయకుడు అబ్దుల్ ఖాదర్ శ్రీ స్వామివారిని భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడొస్తుంది అని అడిగాడు. శ్రీ బాబావారు వెంటనే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ నాడు మనం స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటాం అని చెప్పారు. ఆ మాట వాస్తవమైంది. పంతొమ్మిది వందల నలభై మూడు అక్టోబర్ ఆరవ తేదీ ఉరవకొండలో శ్రీకృష్ణాష్టమి పర్వదినాన ఉపాధ్యాయుడు శ్రీ తమ్మిరాజు గారికి, వారి శ్రీమతి కామేశ్వరమ్మ గారికి వారి గృహములో భగవాన్ బాబావారు శ్రీకృష్ణుడిగా, పార్వతీ పరమేశ్వరులుగా దర్శనాన్ని అనుగ్రహించారు. పంతొమ్మిది వందల నలభై మూడు సెప్టెంబర్లో శ్రీ బాబావారు రెండవసారి మద్రాసు విచ్చేశారు. బాబావారు శ్రీ లోకనాథ ముదులియార్ గృహానికి స్వయంగా వెళ్ళి ముదులియార్ గారికి ఆరోగ్యాన్ని ప్రసాదించారు. ఆ ముందు రోజు రాత్రి శ్రీ ముదులియార్కు కలలో బాబావారు కనిపించి తులసి తీర్థం ఇచ్చి ముదులియార్కు భూతమాంత్రికుడు పట్టించిన పిచ్చిని పోగొట్టారు, మామూలు మనిషిని చేశారు. పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరంలో భగవాన్ పూజారి లక్ష్మయ్యతో ప్రపంచమంతా, ప్రపంచంలో ప్రజలంతా పుట్టపర్తికి వస్తారు అనే జోస్యాన్ని చెప్పారు స్వామి. పంతొమ్మిది వందల నలభై నాలుగు జనవరి పద్నాలుగున శ్రీ బాబావారు పుట్టపర్తిలో సంక్రాంతి పండగ చేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున మొట్టమొదటిసారిగా శ్రీ బాబావారు శ్రీమతి కరణం సుబ్బమ్మ గారితో కలిసి బెంగళూరులో లాల్బాగ్ దగ్గర ఉన్న శ్రీమావల్లి రామారావు గారి ఇంటికి విచ్చేశారు. బెంగళూరు కంటోన్మెంట్కి వెళ్ళారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఫిబ్రవరిలో శ్రీ బాబావారు బెంగళూరుకి మరలా విచ్చేసి భక్తులకు దర్శనాన్ని ప్రసాదించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్లో ఉగాది పండుగను శ్రీ బాబావారు పుట్టపర్తిలో నిర్వహించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు మే నాలుగవ తేదీన బాబావారు కుత్తగుల్ల కదిరి విచ్చేసి భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు మే ఐదవ తేదీ నాడు భగవాన్ బాబావారు కదిరి నుంచి అనంతపురం విచ్చేసి శ్రీ తోటపల్లి చిదంబరయ్య గారి గృహానికి వెళ్ళి మొదటిసారిగా పావనం చేశారు.
పంతొమ్మిది వందల నలభై నాలుగు సెప్టెంబర్లో బాబావారు గుత్తి తాలూకా ఇల్లూరు గ్రామకరణం శ్రీ ఆదినారాయణ గారి ఇంటికి వెళ్ళారు. అచ్చట నుండి పామిడి గ్రామంలో శ్రీ సుబ్బరంగయ్య గారి గృహంలో రెండు రోజులు ఉండి అక్కడ భక్తులను ఉద్దేశించి ఉపన్యసించి వారందరినీ ఆనంద పారవశ్యంలో ముంచెత్తారు. తదుపరి అనంతపురం వెళ్ళారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడవ తేదీ వరకు దసరా పండుగ సమయంలో శ్రీ బాబావారు మైసూరులో విడిది చేసి ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు సెప్టెంబర్ నెలలో బాబావారు బెంగళూరులో శ్రీ యాదాలం నంజయ్య గంగాధర శెట్టి గారి గృహప్రవేశానికి వచ్చారు. సెయింట్ జాన్ రోడ్లో ఉన్న శ్రీ ఏ హెచ్ తిరుమలరావు గారి గృహానికి వెళ్ళారు. శ్రీ శేషగిరిరావు గారు శ్రీ బాబావారి ఆశీస్సులతో అనేక గృహాలలో ప్రతి గురువారం నాడు భజనలు చేయడం మొదలుపెట్టారు. బాబావారు ఐదు షిరిడీ సాయి బాబావారి ఫోటోలను సృష్టించి భజన గ్రూప్స్ వారికి ప్రసాదించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు సెప్టెంబర్ పదిహేను శ్రీ బాబావారు చామరాజనగర్లో శ్రీమతి సావిత్రమ్మ గృహాన్ని పావనం చేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు డిసెంబర్లో శ్రీ బాబావారు అనంతపురం వెళ్ళి శ్రీ ఆత్మారామారావు గారి గృహంలో విడిది చేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో శ్రీ బాబావారు మద్రాసు నగరంలో జార్జ్ టౌన్లో కోసేటి వీధిలో ఉన్న స్టీల్ వ్యాపారి శ్రీ ఉమ్మడి యతిరాజుల గారి గృహానికి వెళ్ళి వారికి ఆశీస్సులు అందజేశారు. భగవాన్ మద్రాసు రాష్ట్రంలోని కరూర్ పట్టణ సమీపంలో గల ఉడుముల్ పేట వాస్తవ్యులు శ్రీ బాలపట్టాభి నలభై నాలుగు మంది భక్తుల బృందముతో పుట్టపర్తికి వచ్చారు. శ్రీ బాల పట్టాభి గారికి ప్రసాదించిన అనేక అనుభూతులను వారు శ్రీ సాయి లీలామృతం అనే తమిళ గ్రంథములో వ్రాశారు. మద్రాసుకు చెందిన గొప్ప ఎరువుల వ్యాపారి శ్రీ జి వెంకటముని గారు పుట్టపర్తికి వచ్చి శ్రీ స్వామివారి అరికాలలో పవిత్ర శంఖము చక్రములను దర్శించుకుని తరించినటువంటి ధన్యజీవి. తదనంతరం మద్రాసు స్వామి వచ్చినప్పుడంతా వీరి గృహంలోనే ఉంటూ వీరిని ఆశీర్వదించేవారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు శ్రీ బాబావారి భక్తుడైన శ్రీ సివి కొండప్ప అను ఉపాధ్యాయుడు నూట రెండు పద్యాలు గల శ్రీ సాయీశుని చరిత్రను వ్రాసి సత్యసాయి శ్రీ బాబావారు చెప్పిన విధముగా వ్రాశాను అని చెప్పారు. జనాబ్ మహబూబ్ ఖాన్ అనే ఉపాధ్యాయుడు శ్రీ సత్యసాయి బాబా వారిని షిరిడీ సాయిబాబా అవతారంగా గుర్తించి ప్రేమించాడు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో military cantonment officer Shri Ramachandran స్వామివారిని జీపులో పుట్టపర్తి నుంచి హిందూపూర్కి ఊరేగింపుగా తీసుకుని వెళ్ళారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు డిసెంబర్లో భగవాన్ బాబావారు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలలో ఉన్న మచిలీపట్నం విచ్చేసి శ్రీ పిల్లారిశెట్టి పార్థసారథి నాయుడు, శ్రీ దారా విశ్వేశ్వరరావు, శ్రీ రాజేశ్వరరావు నాయుడు, శ్రీ రామరాజు గార్ల గృహాలను పావనం చేశారు. ఆ సందర్భంలో ఒకరోజు మచిలీపట్టణ సముద్ర తీరంలో భక్తులతో కలిసి నడుస్తూ ఉండగా శ్రీ బాబావారు ఒక్కసారిగా సముద్ర మధ్యమున శేషపాన్పుపై పవలించిన శేషశాయిగా అందరికీ దర్శనమిచ్చారు. ఆ తరువాత బాబావారు ఒక పాత్రను సముద్రములో విసిరివేయగా ఆ పాత్ర అమృతముతో నిండి బాబావారి చేతిలోకి వచ్చింది. బాబావారు ఆ అమృతాన్ని అక్కడున్న భక్తులందరికీ పంచిపెట్టారు. చిలకలపూడి ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఆలయ ధర్మకర్త శ్రీ నరసింహగారితో సంభాషించినారు. తిరుగు ప్రయాణంలో బెంగళూరు వేంచేశారు. డిసెంబర్లో పంతొమ్మిది వందల నలభై నాలుగు డిసెంబర్లో భగవాన్ బాబావారు మద్రాసు వేంచేసి శ్రీ రాఘవరావు నాయుడు గారి ఇంటిలో ఇరవై రోజులు విడిది చేశారు. ప్రతిరోజు ఆది శంకరాచార్యులచే విరచితమైన భజగోవిందం శ్లోకాలపై బాబావారు ఉపన్యసించారు. మాతృశ్రీ ఈశ్వరంబ గారితో కలిసి పార్థసారథి గుడి మరియు కపిలేశ్వర స్వామి గుడి సందర్శించారు బాబావారు. పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో శ్రీ బాబావారు మరల పామిడి గ్రామం వేంచేసి శ్రీ రామతులసి గారి ఇంటిలో విడిది చేసి ఉన్నారు. భక్తులను సాయంకాలం పన్నీరు నదీ తీరానికి తీసుకుని వెళ్ళి ఇసుక నుంచి దైవ విగ్రహాలు తీసి భక్తులకు ప్రసాదించేవారు. ఇల్లూరు గ్రామానికి కరణం శ్రీ ఆదినారాయణ గారు బాబావారిని ఊరేగింపుగా ఇల్లూరు గ్రామం తీసుకుని వెళ్ళారు. బాబావారిని స్వాతంత్ర సమరయోధుడు శ్రీ నీలం సంజీవరెడ్డి గారి ఇంటికి తీసుకుని వెళ్ళారు. ఆ సమయంలో శ్రీ నీలం సంజీవరెడ్డి గారు జైలులో ఉన్నారు.
వారి తల్లితో బాబావారు, నీ కొడుకు తొందరలోనే జైలు నుంచి వచ్చి గొప్ప పేరు ప్రఖ్యాతులు పదవులు పొందుతాడని చెప్పారు. తర్వాత కాలంలో శ్రీ నీలం సంజీవరెడ్డి గారు భారత రాష్ట్రపతి కూడా అయ్యారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు జనవరిలోనే బాబావారు మద్రాసు వెళ్ళి ప్రఖ్యాత క్రికెట్ క్రీడాకారుడు శ్రీ బాలయ్య నాయుడు గారి గృహంలో విడిది చేశారు. అక్కడ ప్రఖ్యాత క్రికెట్ మరియు టెన్నిస్ క్రీడాకారుడు, ప్రపంచ టెన్నిస్ డేవిస్ కప్ పోటీలో పాల్గొన్న శ్రీ రామస్వామి నాయుడు గారు మరియు బొబ్బిలి రాజావారి కుమార్తె శ్రీమతి ఇందిరాదేవి శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. భగవాన్ బాబావారు రెండు నెలల కాలం చిత్రావతి నది తీరంలో ఉన్న కొండపైనున్న గృహలో ఉన్నారు. కొంతకాలం కరణం సుబ్బమ్మ ఇచ్చిన గుడిసెలో ఉన్నారు. ఒకరోజు రాత్రి బాబావారు నిద్రించుచుండగా కొందరు అసూయపరులు ఆ గుడికి నిప్పు అంటించారు. ఆ సమయంలో ఆ గుడిసెపై మాత్రమే వర్షం పడి మంటలు ఆరిపోయాయి. ఆ అసూయపరులు బాబావారి పాదాలపై పడి పశ్చాత్తాపం చెందారు. వారిని బాబా ప్రేమతో క్షమించారు. ఓం శ్రీ Sairam. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.